ప్రభుత్వ అందుల ఆశ్రమం పళ్ళు బిస్కెట్ల పంపిణీ సాంబమూర్తి నగర్ లోగల అందుల ఆశ్రమంలో మరియు రెడ్ క్రాస్ వకాలా పొడి వృద్ధాశ్రమంలో పళ్ళు బిస్కెట్ల పంపిణీ శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సాయిరాం రాంబాబు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా గురుదేవులు మామిడిపల్లి రామారావు లక్ష్మి దంపతుల ఆశీస్సులతో గత పదమూడు సంవత్సరాలుగా వికలాంగులకు వృద్ధులకు అలాగే వేసవిలో దాహార్తిని తీర్చేందుకు చల్లటి మజ్జిగ మంచినీళ్ళు లస్సి పాదచారులకు వాహనదారులకు అందిస్తున్నట్లు తెలిపారు అలాగే ఈ సంవత్సరం నాలుగు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేశారని తొంభై రోజుల పాటు ఈ చలివేంద్రాలు కొనసాగుతాయని తెలిపారు దాతలు సహకరించి ఉంటే మరియు ంత ముందుకు వెళ్తామని ఆయన తెలిపారు ఈ సందర్భంగా మీనాక్షి సాయి తేజ సాయి చిరంజీవి కార్తీక్ నాగసాయి ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు శ్రీ సాయి రామ్ అండి అందరికీ నమస్కారం అండి గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు లక్ష్మి గారి ఆశీర్వచనంతో గత పదమూడు సంవత్సరాలుగా చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఈరోజు ప్రభుత్వ అందుల ఆశ్రమంలో మామిడిపళ్ళు బిస్కెట్ ప్యాకెట్స్ అలాగే ప్రభుత్వ అందులు బాలికల పాఠశాలలో అలాగే రెడ్ క్రాస్ వృద్ధుల ఆశ్రమంలో కూడా పళ్ళు పంపిణీ జరిగింది ఇది మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు లక్ష్మీ గారి ఆశీర్వచనలతో సేవ కార్యక్రమాలు పదమూడు సంవత్సరాల నుండి చేస్తున్నాను ఇవే కాకుండా పదమూడు సంవత్సరాల నుండి సెలవేంద్రాలు కూడా రన్ చేస్తున్నాను ఈ సంవత్సరం నాలుగు సెలవేంద్రాలు పెట్టాం మా గురుదేవుల ఆశీర్వచనలతో ఈ మూడు నెలలు కూడా ఈ సెలవేంద్రాల్లో చల్లటి పానీయాలు మజ్జిగి అందవ్వగలుగుతున్నాం ఓకే నమస్కారం అండి